Welcome to New Tv Telugu. తిరుమలలోని పురాతన హథీరాం బావాజీ మఠం కూల్చివేతకు అధికారులు సిద్ధమవుతూ ఉండడంతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత స్పందించారు. ఈ మేరకు ఆమె ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి ఎక్స్ వేదికగా ఒక కీలక విజ్ఞప్తి చేశారు. మఠాన్ని కూల్చివేయవద్దని డిమాండ్ చేస్తూ ఈ నిర్ణయం హథీరాం బావాజీని ఆరాధించే బంజారా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని కవిత పేర్కొన్నారు. తిరుమలలో హథీరాం బావాజీ మఠం కూల్చివేతకు అధికారులు రెడీ అవుతున్నారు. పురాతన నిర్మాణం కావడంతో కూల్చివేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ భవనాన్ని కూల్చివేస్తే తమ బతుకు తెరువు పోతుందని వ్యాపారులు చెబుతున్నారు. 7 రూపాయలు అద్దె నుంచి 25,000 రూపాయల వరకు చెల్లిస్తున్నామని, ఇప్పుడు సడన్ గా ఈ భవనాన్ని కూల్చివేస్తామంటూ తమ ఉపాధి పోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వ్యాపారులతో సంప్రదింపులు జరిపిన తర్వాతనే హథీరాం బావాజీ మఠాన్ని కూల్చివేస్తామని అధికారులు తెలిపారు. అయితే వ్యాపారులు మాత్రం అధికారుల నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆమె పోస్టులో భక్తుల మనోభావాలను పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చంద్రబాబు నాయుడిని కోరారు. హథీరాం బావాజీ మఠం కూల్చివేతతో తమ బతుకు తెరువు పోతుందని అక్కడి వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పురాతన నిర్మాణం కావడంతో అధికారులు కూల్చివేతకు టెండర్లు కూడా పూర్తి చేశారు. ఇలాంటి సమయంలో కవిత చేసిన విజ్ఞప్తి ఆసక్తికరంగా మారింది. హథీరాం బావాజీ మఠానికి చారిత్రక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఈ అంశంపై ఏపీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.